సంఘము యేసుక్రీస్తు యొక్క శరీరం. యేసుక్రీస్తును దేవుడు మృతుల్లోంచి లేపి తన కుడిపార్శ్వమున కూర్చుని పెట్టుకొని రాజుగా సంఘం మీద నియమించడం జరిగింది. అట్టి విధానమంతటినీ కూడా పౌలు ఎఫెసీలో ఉన్నటువంటి సంఘానికి తెలియజేస్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని మనము ఈ సమయంలో ఆలోచన చేద్దాం. చూడండి, ఎఫెసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం కాడి నుంచి మనం చదివినప్పుడు ఈ విషయాలు రాయబడ్డాయి. ఆయన ఆ బలాతిశయం చేత క్రీస్తును మృతుల్లో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యం కంటెను, సమస్తమైన అధికారం కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వం కంటెను, ఈ యుగమందు మాత్రమే గాక రాబో యుగమందును పేరు పొందిన ప్రతి నామం కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయన తన కుడిపార్శ్వమున కూర్చుని పెట్టుకున్నాడు. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచిన తర్వాత 40 రోజుల పాటు ఈ భూమి మీద దేవుని రాజ్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. ఆయన 40 రోజుల తర్వాత ఆరోహణమైన తర్వాత దేవుడు యేసు ప్రభుని రాజుగా పట్టాభిషేకం చేశాడు. పెంతెకోస్తు పండుగ దినమున ఎప్పుడైతే 3000 మంది బాప్తిసం పొందారో అట్టి సంఘం మీద దేవుడు ప్రభువును అనగా యేసును ప్రభువుగా నియమించాడు. అట్టి విధానము ఎలాగ జరిగింది? అట్టి కార్యాచరణ ఎలా జరిగింది? సంఘం మీద దేవుడు యేసుక్రీస్తును రాజుగా ఎలాగా అభిషేకించాడు? ఎలాగా అట్టి అధికారాన్ని ఇవ్వడం జరిగిందో ఇక్కడ మనకి ఎఫెసీ సంఘానికి పౌలు వివరిస్తూ ఉన్నాడు. చూడండి, ఆయన ఆ బలాతిశయం చేత క్రీస్తు మృతుల్లో నుండి లేపి. కాబట్టి దేవుడు యేసుక్రీస్తును మృతుల్లో నుండి లేపాడు. ఎలా లేపాడు? దేవుని యొక్క బలాతిశయం చేత లేపడం జరిగింది. ఈరోజు మన జీవితాల్లో కూడా మనం విశ్వసించవలసిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ఎలాగైతే మృతుల్లోంచి లేపబడ్డాడో యేసుక్రీస్తు యొక్క రెండో రాకడలో మనం కూడా మృతుల్లోంచి లేపబడతాము. ఇది మన యొక్క విశ్వాసం అయింది. కాబట్టి యేసుక్రీస్తు ఎలాగ పునరుద్ధానుడయ్యాడో మన ఆత్మలు కూడా మహిమా శరీరం ధరించుకొని యేసుక్రీస్తును ఎదుర్కోవడానికి వెళ్ళబోతూ ఉన్నాయి. కాబట్టి ఇట్టి విషయాన్ని మనం మనసులో పెట్టుకోవాలి. అంటే దేవుడు తన శక్తి చేత తన కుమారుని లేపినవాడు మనం లేపడా? మన పునరుద్ధారణకు ఆయన హేతు కాలేడా? అంటే చాలామంది ఈ లోకంలో ఉన్నంత కాలమే యేసుక్రీస్తు అనుకొని బతుకుతూ ఉంటారు. చాలా యేసుక్రీస్తు అంటే మనం బతికినంతకాలం యేసుక్రీస్తు నమ్ముకోవాలి అని అనుకుంటారు అన్నమాట. యేసుక్రీస్తు బతికినంతకాలం నమ్ముకోవడం కోసం కాదు, యేసుక్రీస్తే మన జీవితం, మన భవిష్యత్తు, శాశ్వతమైనటువంటి మనకి వ్యక్తి అయి ఉన్నాడు. కాబట్టి దేవుడు తన మహిమలో మనం చేర్చుకుంటున్నటువంటి ఒక విశ్వాసముతో యేసుక్రీస్తును మనం విశ్వసించాలి. యేసుక్రీస్తు పట్ల మన యొక్క విశ్వాసాన్ని మెరుగుపరుచుకోవాలి. అంతేగాని ఈ లోకం వాటికే యేసుక్రీస్తు, లేకపోతే ఈ లోకంలో వరకే దేవుడు మనల్ని దేవుని యందు విశ్వసించాలి అనే ఆలోచనతో బ్రతికే వాళ్ళు వాళ్ళ యొక్క జీవితంలో యేసు ప్రభు యొక్క జ్ఞానాన్ని కానీ, దేవుడి యొద్ద వచ్చేటువంటి ఆయన మాటల యొక్క వివరణను కానీ ఎన్నడూ కూడా వాళ్ళు గుర్తించలేరు, ఎన్నడూ కూడా ఆలోచించలేరు. కాబట్టి యేసుక్రీస్తును దేవుడు తన బలాచేత మృతుల్లోంచి లేపి సమస్తమైన ఆధిపత్యం కంటే, ఇక్కడ చూడండి, దేవుడు మృతుల్లోంచి లేపిన తర్వాత ఆయన్ని ఒక గొప్ప ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇవ్వబోతున్నాడు. దేనికంటే సమస్తమైన ఆధిపత్యం కంటెను, సమస్తమైన అధికారం కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వం కంటెను, ఈ యుగమందు మాత్రమే గాక రాబోయే యుగమందు పేరు పొందిన ప్రతి నామం కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయన్ను తన కుడిపార్శ్వమున కూర్చుని పెట్టుకుని ఉన్నాడు. చూడండి, ఇక్కడంత వివరంగా పౌలు దేవుడు చేసినటువంటి ఆ ఘనమైన కార్యాన్ని, ఆ మహిమతో కూడిన కార్యాన్ని వివరిస్తున్నారు చూడండి. అంటే దేవుడు యేసు ప్రభుని అన్నిటికంటే గొప్పగా ఉంచాడు. ఈ యుగమందు రాబోయే యుగమందులో పేరు పొందిన ప్రతి నామం కంటే. కాబట్టి నామంలో ఏముంది అంటారు చాలామంది.
నామం ఏముందండి, అన్ని సంఘాలు ఒకటే, అన్ని సంఘాల్లో కూడా యేసు ప్రభువు గురించి చదువుతారు, దేవుని గురించి చదువుతారు, లేకపోతే బైబిల్ బోధిస్తారు, ఇలాగ మాట్లాడుతూ ఉంటారు. అంటే మనిషి ప్రతి విషయాన్ని పరిశీలిస్తాడు, కానీ దేవుడు వాక్యాన్ని మనం పరిశీలించే విషయం మనకు నిర్లక్ష్యం చేస్తారు. అది మన దగ్గర ఉన్నటువంటి ఒక నిర్లక్ష్యంతో కూడినటువంటి వైఖరి. ఇటు వైఖరి ఎంత మాత్రం కూడా సరైనది కానే కాదు. బైబిల్ని పరిశీలించేటువంటి విధానము సందర్భ సహితంగా, అర్థవంతంగా, ఆలోచన భరితంగా ఉండగలిగితే అది మేలుకరంగా ఉంటుంది. అలా కాకుండా ఎవరో ఏదో చెప్పారని దాన్ని బట్టి మన జీవితాలను కొనసాగిస్తే దేవుని వాక్యానికి దూరంగా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అందుకే పౌలు అంటున్నాడు చూడండి, అన్నిటికంటే ఈ యుగమందు రాబోయే యుగమందు పేరు పొందిన ప్రతి నామం కంటే ఎంతో హెచ్చుగా దేవుడు పరలోకమందు ఆయన తన కుడిపాసను కూర్చుని పెట్టుకున్నాడు. అంటే పేరు పొందిన ప్రతి నామం కంటే యేసుక్రీస్తు నామం ఎంతో హెచ్చైంది, ఎంతో విలువైంది. ఈ విషయాన్ని చాలామంది జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే సంఘానికి ఏ పేరు పెట్టాలి అని దేవుడు అడిగితే దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు చెబుతాడంట. ఒక ఆయనకేమో హెబ్రోన్ చెబుతాడు, ఒక ఆయనకి బాప్తిస్టం చెబుతాడు, ఒక ఆయనకేమో పెంతెకోస్తు చెబుతాడు, ఒక ఆయనకేమో ఇంకోటి ఇంకోటి ఇంకోటి. అంటే దేవుడు ఎప్పటికప్పుడు మనసు మార్చుకుంటూ ఉంటాడా? ఈ లోకం సృష్టించక ముందే దేవుడు యొక్క కార్యాలన్నీ కూడా సంపూర్తి ఉన్నాయి. దేవుడు ఏం చేయాలనుకున్నాడో, ఏది ఉద్దేశించాడో, ఏది ఆలోచించాడో వాటన్నిటినీ కూడా దేవుడు ముందుగానే వాటిని నెరవేర్చాడు. కాలంలో ఇప్పుడు జరిగిపోయేటంటిని కూడా మనం వాటిని చూస్తూ వాటిని కొనసాగింపు, ఆ పని జరిగించేటువంటి క్రియని మనం చూస్తూ ఉన్నాం. కానీ చాలామంది ఏమంటారంటే ఏ సంఘం అయితే ఏముంది అంటారు. బైబిల్లో క్రీస్తు సంఘము తప్ప మరొక సంఘాన్ని గురించి బైబిల్ తెలియజేయబడలేదు. సంఘము క్రీస్తుదే, సంఘము దేవుడి చేత కట్టబడిందే, దానికి నామము క్రీస్తే, అధికారి క్రీస్తే, రక్షకుడు క్రీస్తే, ఆధారం క్రీస్తే, భర్త క్రీస్తే. కాబట్టి యేసుక్రీస్తు నామం కంటే వేరొక నామం ఏ నామం గొప్పది? ఆ నామం ఏముంది దాంట్లో? కాబట్టి బైబిల్లో ఉన్నటువంటి అనేక పేర్లని చాలామంది సంఘానికి జత చేసి దేవుని రాజ్యము లేకపోతే దేవుని సంఘం అని పిలుచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అది దేవుడు పిలవాలి కానీ నువ్వు పిలిస్తే కదా అక్కడ దేవుడు దాన్ని అంగీకరించాలి. దేవుడు ఆ సంఘాన్ని దేవుని చేత వాక్యానుసారంగా అంగీకరించాలి ఆయన. కాబట్టి నీ ఆలోచనలు బట్టి, నీ తలంపులను బట్టి, నీ ఉద్దేశాలను బట్టి దేవుడు తన ఆలోచన మార్చుకోడు, తన ఉద్దేశాన్ని మార్చుకోడు. ఒక్కొక్కరికి ఒక సంఘం పేరు చెబుతాడు దేవుడు. నీ ఇష్టాన్ని బట్టి, నీ ఆలోచనలు బట్టి, నీ ఉద్దేశాలను బట్టి నువ్వు పేరు పెట్టుకుంటున్నావు సంఘానికి. అది సంఘమే అని పిలువబడదు. కేవలం అవి మనుషుల యొక్క ఒక గుంపులాగా ఏర్పడింది కానీ ఆ దేవుడి రాజ్య సంబంధమైనటువంటి స్థితిలో ఏమాత్రం కూడా లేవు. ఎందుకంటే దేవుడి రాజ్యానికి వేరుగా జీవించేటువంటి వ్యవస్థలు ఈ లోకంలో ఉన్నాయి. అవి సాతాను స్థాపించినటువంటి సంఘాలు. అందువల్ల మీరు ఆలోచించండి, మీరు ఒకసారి పరిశీలించండి. ఎందుకంటే దేవుడి వాక్యంలో ఉన్నది ఉన్నట్లుగా చేస్తేనే నిత్యం వెళ్తాం మనం. నిత్య జీవానికి వేరుగా మన జీవితాలు ఉంటే అది ఎంత మాత్రం ప్రయోజనకరమైనది కాదు. ఈరోజు మనం ఆలోచించినప్పుడు బైబిలు ఎక్కడ మాట్లాడిద్దో అక్కడ మనం మాట్లాడాలి. గ్రంథం ఎక్కడ మౌనంగా ఉంటుందో అక్కడ మనం మౌనంగా ఉండాలి. కాబట్టి గ్రంథానికి వేరుగా గ్రంథాల్లో కొన్ని విషయాలు చేర్చి సొంతగా మన ఆలోచనలు రుద్దితే అది దేవుడి రాజ్యం అని ఎలా పిలువబడుతుంది? అది దేవుని సంఘం అని ఎలా పిలువబడుతుంది? కాబట్టి యేసుక్రీస్తు నామాన్ని బట్టే దేవుడు సంఘాన్ని ఏర్పాటు చేశాడు. క్రీస్తు సంఘమే దేవుడి రాజ్యమై ఉంది. క్రీస్తు సంఘమే దేవుని యొక్క సంఘమై ఉంది. మరి వేరే సంఘాలన్నీ కూడా దేవుని యొక్క సంఘాలుగా పిలువబడవు. అందువల్ల ఇక్కడ మనం పరిశీలించినప్పుడు పౌలు ఏమంటాడు? అన్ని నామముల కంటే హెచ్చైన నామంగా దేవుడు యేసు ప్రభుని అంగీకరించాడు, గొప్ప చేశాడు, తన కుడిపార్శ్వన కూర్చుని పెట్టుకున్నాడు. మరియు సమస్తమును ఆయన పాదముల కింద ఉంచి, యేసుక్రీస్తు పాదాల కింద సమస్తాన్ని ఉంచి, సమస్తమును పైన ఆయన్ను సంఘమునకు శిరస్సుగా నియమించాడు. కాబట్టి సంఘానికి శిరస్సు ఎవరంటే యేసుక్రీస్తు. కాబట్టి శిరస్సును యేసుక్రీస్తును పక్కన పెట్టి తమకిష్టమైనటువంటి నామాన్ని సంఘానికి శిరస్సుగా ఏర్పాటు చేస్తే, తమకిష్టమైనటువంటి నామాలని యేసుక్రీస్తు యొక్క శిరస్సుగా దేవుడు అంగీకరిస్తాడా? దేవుడు వాటిని సంఘంగా, దేవుని సంఘంగా నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఏమాత్రం అంగీకరిస్తాడా? ఒకసారి పరిశీలించాలి. అంటే నీ ఇష్టాన్ని బట్టి, నీ ఆలోచనను బట్టి, నీ ఉద్దేశాలను బట్టి ఏ మాత్రం కూడా దేవుడు పనిచేయడు. దేవుడు ఉద్దేశం ఎలాంటిదో, దేవుడు ఏం కోరుకొని సంఘాన్ని ప్రారంభించాడో, సంఘాన్ని ఏర్పాటు చేశాడో దాన్ని మనం ఆలోచించి క్రీస్తులో మనము జీవించగలగాలి. అందుకే పౌలు అంటున్నాడు, సమస్తమును పైన ఆయన సంఘంగా శిరస్సుగా నియమించును, ఆ సంఘము ఆయన శరీరము, సమస్తం పూర్తిగా నించున్న వాని యొక్క సంపూర్ణత ఉన్నది అన్నాడు. సంఘము యేసుక్రీస్తు యొక్క శరీరమైంది. ఆ విషయాన్ని పౌలు చాలా బలంగా చెబుతున్నాడు చూడండి. ఆ సంఘము ఆయన శరీరము. కాబట్టి శరీరానికి శిరస్సు క్రీస్తు శిరస్సు ఉండాలి, వేరే వాళ్ళ శిరస్సు ఉండాలి. కాబట్టి ఇంత చిన్న పరిజ్ఞానము, ఇంత చిన్న ఆలోచన మనుషులకు లేకపోవటం ఎంత బాధాకరమైంది. ఇప్పుడు మనం ఉండడానికి వేరే తల తీసుకొచ్చి పెట్టాం, అప్పుడు నా పేరు పిలువబడదు. శరీరం ఉన్నప్పటికీ నా పేరు కాదు. కాబట్టి శిరస్సు ఉంటేనే సంఘానికి విలువ. శిరస్సు లేకుండా శరీరానికి ఏం విలువ ఉంటుంది? కాబట్టి ఈరోజు మనం చూస్తున్నట్టుగా సంఘము అంటే యేసుక్రీస్తు యొక్క మహిమతో కూడి ఉంది. సంఘము యేసుక్రీస్తు నామం ధరించాలి, యేసుక్రీస్తు నామాన్ని బట్టే జీవించాలి. ఆ నామం తీసేసి వేరొక నామం చేసేస్తే అది క్రీస్తు నందున్న సంఘంగా ఎలా పిలువబడుద్ది? అది దేవుడు ఎలా అంగీకరిస్తాడు? దేవుడు దాన్ని ఎలాగా ఒబే చేస్తాడు? అది ఒక్కసారి మనము అర్థం చేసుకోవాల్సినటువంటి సామాన్యమైన సత్యం. ఇది ఏదో లోతుగా బాగా బలంగా వెళ్ళవలసినటువంటి పరిణం కూడా ఏం లేదు. చాలా సాధారణంగా ఏ చిన్న వ్యక్తికైనా ఈజీగా తొందరగా అర్థమయ్యేటువంటి ఒక సామాన్యమైనటువంటి విషయం. కాబట్టి యేసుక్రీస్తు నందు దేవుడు సంఘానికి యేసుక్రీస్తుని శిరస్సుగా నియమించి సంఘాన్ని పరిపాలించుటకు దేవుడు ఆ తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుని నియమించాడు. సంఘాన్ని పరిపాలించేటువంటి క్రమం చాలా బలమైంది. దేవుడు యేసుక్రీస్తు నందు సంఘాన్ని ఎందుకు కట్టాడు? యేసుక్రీస్తు లాంటి కుమారులు తయారవ్వాలని, యేసుక్రీస్తు లాంటి కుమారులతో కూడినటువంటి ఒక మంచి వాతావరణాన్ని ఆయన చూడాలని దేవుడు సంఘాన్ని నిర్మించాడు. కాబట్టి యేసుక్రీస్తు యొక్క శరీరంలో ప్రతి సభ్యుడు ఒక అవయవం. ప్రతి సభ్యుడు యేసుక్రీస్తులాగా జీవిస్తూ, ప్రేమ కలిగి సత్యం చెబుతూ, అన్ని విషయాలు ఎదుగుతూ, ఆత్మ సంబంధంగా విశ్వాసమును స్థిరంగా జీవించేటువంటి వ్యక్తి సంఘంలో దేవుని యొక్క రాజ్య పరిపాలన కింద జీవించేటువంటి వ్యక్తి.
కానీ కొంతమంది సంఘంలో ఉంటారు, కానీ ఆత్మ సంబంధంగా వారు జీవించేటువంటి క్రమంలో బలహీనంగా ఉంటారు. అలాంటి వారి విషయంలో కూడా దేవుడు వాళ్ళు మెరుగుపరుచుకోవడానికి అవకాశం ఇస్తున్నాడు, వాళ్ళు ఆత్మీయంగా ఎదగడానికి కూడా అవకాశం ఇస్తున్నాడు. దేవుడి వాక్యం వినటం ద్వారా, చదవటం ద్వారా, నేర్చుకోవడం ద్వారా, అభ్యాసం చేయడం ద్వారా వారు ఎదగటానికి పురుకొల్పడాలి. ఒకవేళ కానీ వాళ్ళు బలహీనంగా ఉండి అలాగలాగలా ఉండిపోతే కొన్నాళ్ళకి దేవుని రాజ్యం నుంచి వారు తొలగిపోయేటువంటి ప్రమాదము చాలా ఉంది. ఎందుకంటే చాలామంది ఎందుకు తొలగిపోతారంటే వాక్యము వాళ్ళు వింటూ ఉంటారు కానీ దాన్ని గైకొనటానికి ఇష్టపడరు. వాళ్ళు తొలగిపోతారు, అంటే ఎప్పటికైనా తొలగిపోతారు. వాక్యం వింటూ ఉంటారు, ప్రతి ఆదివారం వింటారు, బుధవారం పూట మధ్యలో మిడిల్ వీక్ జరిగే ప్రార్థనలకు వస్తారు, వింటారు. కానీ వాళ్ళు వింటున్న వాక్యాన్ని అభ్యసించి దాని ప్రకారం జీవించాలి, దాని ప్రకారం అనుసరించాలంటే ఒక ఆలోచన నుంచి వారు దూరంగా పోతూ ఉంటారు. కారణం ఏంటంటే ఎవరు పోతున్నారు ఇలాగా, ఎవరు జీవిస్తున్నారు ఇలాగా, ఎవరు ఇలాగా, ఎవరు చేయగలుగుతారు ఇలాగా అని తమకు తాము ధైర్యం చెప్పుకొని దేవునికి దూరంగా పడటానికి ఇష్టపడతారు వాళ్ళు. బతికితే నీకే మేలు అనే విషయం వాళ్ళకి అర్థం కావట్లా. బతికితే దేవుడు దీవిస్తాడు, దేవుడు క్షేమవృద్ధిగా చేస్తాడు, దేవుడు భౌతికంగా ఆశీర్వదిస్తాడు, ఆత్మ సంబంధంగా ఆశీర్వదిస్తాడు. అది క్షేమకరమైన పరిస్థితే కదా. కాబట్టి నువ్వు ఆత్మీయంగా ఎదుగుతూ ఉంటే దేవుడు నీకే మేలు చేస్తాడు, వేరే వాళ్ళకి మేలు చేయడు. వాళ్ళెవరూ బతకట్లేదని, వాళ్ళెవరో జీవించట్లేదని, వాళ్ళెవరో స్థిరంగా లేరని నీవు నీ వ్యక్తిత్వాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వెందుకు పాడు చేసుకుంటావు? కాబట్టి ఇతరులను బట్టి నీ జీవితాన్ని పాడు చేసుకుంటే అది నీకే నష్టం. ఇప్పుడు చాలామంది సంఘంలో కొంతమంది ఆత్మీయంగా బలంగా ఎదుగుతూ ఉంటారు, కొంతమంది చాలా బలహీనంగా ఉంటారు. వాళ్ళు ఎదగరు, కొంత ఎదిగే వాళ్ళనే ఎదగనివ్వరు. అలాంటి వాతావరణం మధ్య నువ్వు జీవిస్తున్నప్పుడు నువ్వు వాళ్ళు ఎదగట్లేదు కాబట్టి నేను కూడా ఎదగను, వారిలాగా ఉంటాను, నాకు పోయేదేముంది, నాకు నష్టం ఏముంది అని నువ్వు ఆలోచించగలిగితే నువ్వు చాలా నష్టపోతున్నావు, నువ్వు చాలా కోల్పోతున్నావు. కాబట్టి ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో ఎదుటి వ్యక్తితో పోటీ పెట్టుకోవద్దు. ఏ విషయంలో పోటీ పెట్టుకోవాలి? యేసు ప్రభు విషయంలో పోటీ పెట్టు. యేసు ప్రభు ఆ విషయాలు ఎలా జీవించాడు, యేసు ప్రభు ఎలాగ అర్థం చేసుకున్నాడు, యేసు ప్రభు ఎలాగ ఆలోచించాడు, వాటిని ఆయనతో పోటీ పెట్టుకుని నీ జీవితాన్ని నువ్వు చూడగలిగితే దేవుడు నిన్ను గొప్పగా దీవిస్తాడు, బలపరుస్తాడు, ఆత్మీయంగా పురోగతి చేస్తాడు. కాబట్టి విశ్వాసులైనటువంటి అబ్రహాంతో పోటీ పెట్టుకో, మోషేతో పోటీ పెట్టుకో, దావీదుతో పోటీ పెట్టుకో. అంత బలమైన విశ్వాసులు మనకున్నారు, అంత ఉన్నతంగా జీవించిన వాళ్ళు. అపోస్తలుడైన పౌలుతో నువ్వు పోటీ పెట్టుకో.
పౌలన్నాడు, నేను ఈ క్రీస్తు యేసును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. అంత అంత ఉన్నతంగా వాళ్ళు బ్రతికారు దేవుని కోసం. కాబట్టి నీవు దేవుని కోసం ఎలా బతుకుతున్నావు, ఎలా జీవిస్తున్నావు, ఒకసారి నువ్వు పరిశీలించుకో. ఎవరో సంఘంలో బలహీనంగా ఉన్న వాళ్ళని బట్టి పోటీ పెడుతూ వాళ్ళు జీవించట్లేదు కాబట్టి నేను బతకను, నేను జీవించను, నేను ఇలా ఉంటాను అంటే అది ఎంత మాత్రమో సరైనటువంటి విషయమో ఒకసారి ఆలోచించు. కాబట్టి దేవుడు యేసుక్రీస్తునందు సంఘాన్ని ఏర్పరిచింది ఎందుకంటే అందరూ క్రీస్తులాగా ఎదగాలని, క్రీస్తు లాంటి స్వభావాన్ని, వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసుకుంటూ దేవునికి మహిమకరంగా వారి యొక్క వ్యక్తిత్వాన్ని బలపరుచుకోవాలని. అలా జీవిస్తే దేవుడు వారిని, వారి కుటుంబాన్ని ఆత్మ సంబంధంగా అభివృద్ధి చేస్తాడు. భౌతికమైన విషయాల్లో కూడా దేవుని యొక్క సహాయము మెండుగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దాకా మనం ఆలోచించే విషయం ఏంటంటే, దేవుడు యేసుక్రీస్తును సంఘానికి రాజుగా నియమించాడు.